నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సర్కార్ బడ్జెట్లో కార్మికులకు మొండి చేయి చూపారు. నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కార్మిక లోకం గలమెత్తాలి. ఎనిమిది గంటల పని హక్కు సాధించింది ఏఐటీయూసీనే. ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి నారాటి ప్రసాద్. ఘనంగా ఏఐటీయూసీ దమ్మపేట మండలం మూడవ మహాసభ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం కార్మిక వర్గ హక్కుల పరిరక్షణ కోసం సంఘటిత, అసంఘటిత కార్మిక లోకం పోరాటాలకు సిద్ధం కావాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి నారాటి ప్రసాద్ ఏఐటీయూసీ మూడవ మహాసభ నిర్వహించారు. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న లక్షలాది మంది కార్మికులు, ఉద్యోగులు తమ విధుల నుండి తొలగించిన వారి కుటుంబాలు దిక్కుతోచని పరిస్థితిలోకి నెట్టబడ్డారు అని అన్నారు. కొట్లాడి సాధించిన నలభై నాలుగవ కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చాలని కుట్రను కేంద్రంలోని మోడీ ప్రభుత్వం చేస్తోంది అని, ప్రభుత్వ రంగ సంస్థలను ఈ పరిస్థితిలో ఏఐటీయూసీ నాయకత్వంలో పాలకుల ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉందన్నారు. కార్మిక వర్గానికి అనేక హామీలు గుప్పించిన అధికారంలోకి వచ్చిన కేంద్రంలోని బీజేపీ సర్కార్ అధికారం చేపట్టిన తర్వాత అనేక పోరాటాలతో సాధించిన కార్మిక చట్టాలను సవరించి యాజమాన్యాలకు, కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా మార్చేందుకు కుట్ర చేస్తోందని ఆరోపించారు. సంస్కరణల పేరుతో ఉద్యోగులను, కార్మికులను తొలగించేందుకు ప్రయత్నిస్తున్నారని, ప్రభుత్వాల దుశ్చర్యలను కార్మిక వర్గ పోరాటంతో ఎదిరించి హక్కులను కాపాడుకోవాలని అన్నారు. Reporting by S R seven T V News, Bhadradri Kothagudem, staff reporter Karam Nagendrababu.
కనీసం వీళ్ళకి వేతనాలు పెంచే దిశగా ఈ ప్రభుత్వం పనిచేయలేదు. మా గ్రామ పంచాయతీ వర్కర్ ఆయన యొక్క దానికి ఇది ఒక నిదర్శనంగా నిలుస్తుంది. వారు చాలా కొత్తకోటాలు చేశారు, ఖాళీలు చేశారు, కార్మిక పక్షాన బాగా పోరాడే ఒక అమరజీవి అనే ఆశయాన్ని మాత్రం పనిచేయడం జరిగింది. ఇప్పుడు గతంలో ప్రభుత్వ కార్మికులు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, ఏఎన్ఎంస్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, తగలబెట్టారు. అటువంటి చరిత్ర వీళ్ళకు ఉంది. కానీ ఆనాటి ప్రభుత్వం ఇంత చేసినా కూడా
ఏదైనా సమస్యలు వస్తే మన కుటుంబమే మనకి సపోర్ట్ రావట్లేదండి ఈ రోజు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా అసంఘటిత రంగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని అన్ని మండలాల్లో ఏఐటీయూసీ మండల మహాసభలు నిర్వహిస్తూ దాంట్లో భాగంగా ఇవాళ అశ్వరావుపేట నియోజకవర్గం దమ్మపేట మండల ఏఐటీయూసీ మండల మహాసభ సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్నం భోజనం, భవన నిర్మాణ కార్మికులు, హమాలి, వివోలు, గ్రామ పంచాయతీ కార్మికులు అనేక సమస్యలని పెండింగ్ పెడుతూ దాటవేస్తూ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నిరసనగా ఇవాళ దమ్మపేట మండల మహాసభలో తీర్మానం చేయబోతా ఉన్నాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకు తొమ్మిది వేల ఐదు నుంచి ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అంగన్వాడీ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలని, వారికి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని స్కిల్డ్ చైన్ అని ఒక ప్రైవేటు సంస్థకి అప్పజెప్పాలని ప్రయత్నిస్తా ఉంది. దాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విరమించుకోవాలని కూడా మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏఐటీయూసీ సమితి పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆశా కార్మికులు ఇవాళ పదివేలు ఇస్తా ఉన్నారు మీరు. కాయాల సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం కనీసం ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలని కూడా ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే మహాలక్ష్మి పథకాన్ని ఏఐటీయూసీగా సిపిఐ పార్టీగా స్వాగతిస్తూ ఇవాళ అనేక మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో ఆటో కార్మికులు నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఫైనాన్స్ సంస్థలు ముక్కుపిండి ఫైనాన్స్ వసూలు చేస్తూ ఫైనాన్స్ కట్టలేకపోగా ఇవాళ కుటుంబాన్ని పోషించడం కూడా ఇబ్బంది పరిస్థితిలో ఆటో కార్మికులు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. మీరు ఎక్కడ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు తక్షణమే ఆటో కార్మికులకు ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏఐటీయూసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమితి పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా అనేక స్కిల్లు అన్స్కిల్డ్లో పనిచేస్తున్న కార్మిక సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకి పెళ్లి కానుక ఇస్తున్న ముప్పై వేలని లక్ష రూపాయలకు పెంచాలని కూడా ఈ మహాసభ ద్వారా తీర్మానం చేయబోతున్నాం. తక్షణమే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అసంఘటిత రంగంలో పనిచేసే కార్మిక సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తులో తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర మొత్తాన్ని కార్మిక వర్గాన్ని ఏకం చేసి మీ పాలన స్తంభింపజేసే విధంగా కూడా ఏఐటీయూసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యాచరణ రూపొందిస్తానని కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.